కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండల కేంద్రంలో అర్ధరాత్రి హోంగార్డు రఘురాంపై దాడి జరగడం కలకలం రేపింది. చిగురుమామిడిలో భార్యాభర్తల గొడవ విషయమై హండ్రెడ్కు ఫోన్ రావడంతో ఘటనా స్థలానికి కానిస్టేబుల్ విజయేందర్ నాయక్తో కలిసి హోంగార్డు రఘురాం చేరుకున్నారు. ఈ క్రమంలో సతీష్ అనే వ్యక్తి తాగిన మైకంలో హోంగార్డుపై కర్రతో దాడి చేయగా హోంగార్డు రఘురాం తలకు తీవ్ర గాయమైంది.
నా పేరు వడ్లకొండ రఘురామరాజు, చిగురుమామిడి పోలీస్ స్టేషన్లో చేస్తున్నా. మాది ముల్కనూరు గ్రామం. రమేష్ రమేష్ అయితే హండ్రెడ్ కాల్ వచ్చిందని వెళ్తే ఆయన అక్కడ వాళ్ళ భార్యను కొట్టడం, తిట్టడం, అసభ్యకరంగా మాట్లాడడం చేసిండు. మేము కూడా బండి స్టార్ట్ చేసుకొని వచ్చే ముందట ఘోరంగా తిడుతుండని ట్యాప్ తీసి ఇట్లా వీడియో తీద్దామని ఆన్ చేసిన, అంతే. ఆన్ చేసే లోపలనే చేతిలో కట్టె, ఇంత దొడ్డు కట్టె ఉంది. ఆ కట్టెతోటి నన్ను రెండు సార్లు కొట్టిండు. మళ్ళా ఇంకా కట్టెలు రౌతులు తీసుకొచ్చి కొట్టబోయిండు. మా కానిస్టేబుల్ అక్కడ నుంచి దూరంగా వెళ్ళిపోయిండు. ఎందుకంటే ఆయన ఎట్లా పడితే అట్లే ఉరికొత్తాండు, కొడతాడు అని. తర్వాత మా ఏఎస్ఐ గారు వచ్చి హాస్పిటల్. ప్రజల్లో ఇప్పుడు ఏంటంటే ఫ్రెండ్లీ పోలీస్ అంటే మేమే ప్రజలను రక్షించబోతే మాకే రక్షణ లేకుండా అయిపోతుంది.
ఏమేమి
దీనిపైన ప్రభుత్వం కొంచెం మాకు సహకరించాలి. ఎందుకంటే మేము మంచిగా ఉంటేనే ప్రజలకు ఏమైనా సేవ చేయగలుగుతాం. కానీ మాకే ఇప్పుడు ఏమైందని పోతే మమ్మల్నే కొడుతున్నారు, తిడుతున్నారు, నోటికి వచ్చినట్టుగా. దీనిపైన ప్రభుత్వం ఏమన్నా స్పందించాలని కోరుతున్నాను.